వావ్, ఇదిగో కొత్త AIR BLOWER, కేవలం ₹783. దీన్ని అన్బాక్స్ చేద్దాం. నిజంగా ఇది హానెస్ట్ రివ్యూ, అద్భుతం. మీకు కావాలంటే ఆర్డర్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను Meesho product అయితే తీసుకున్నాను. అది కేవలం ₹783 మాత్రమే. AIR BLOWER. దీన్ని నేను ఆయిల్ ఫర్నేస్ చేసి అల్యూమినియం కాపర్ కరగబెట్టి బార్ లాగా చేద్దామని చూశాను. కానీ ఇప్పుడు అన్బాక్సింగ్ వీడియో చూస్తాను. అది ఇది యూజ్ అవుతుందా లేదా, వర్తా కాదా, ఈ ప్రోడక్ట్ మంచి ప్రోడక్టా కాదా, ఈ ప్రోడక్ట్ లైఫ్ టైము అంటే కొన్ని రోజుల వరకు వస్తుందా లేదా అని చెకింగ్ చేయడానికి అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఒకవేళ ఇది డ్యామేజ్ అయితే రిటర్న్ చేయలేను, ఎందుకంటే తీసి చాలా రోజులు అయ్యింది. మీషోలో కొంచెం ప్రోడక్ట్ డ్యామేజ్ అయ్యి వస్తుంది.
జూమ్ అయిపోయింది అది.
ఈ AIR BLOWER కొనడానికి మెయిన్ కారణం అల్యూమినియం మరియు కాపర్ వైర్స్ కరగబెట్టి బార్స్ తయారు చేసుకోవడానికి. నేను విలేజ్ వాతి అనే యూట్యూబ్ ఛానల్ నుంచి చూసి ఆయిల్ ఫర్నేస్ అంటే oil boiler, waste oil, engine oil ఉంటుంది కదా, దాన్ని తీసుకొని యూజ్ చేసి మెటల్ కరగబెట్టడానికి నేను తీసుకున్నాను.
డోన్ డోన్ డోన్.
మీషో నుంచి ఈ ప్రోడక్ట్ అయితే వచ్చింది. విలేజ్ వాతిలో టర్బైన్ వచ్చి చిన్నది వస్తుంది. అది మనకి స్పీడ్ కంట్రోల్ వాల్వ్,
அந்த பக்கம் திருப்பி இந்த பக்கம் திருப்பு.
Black card ISO certified industrial electrical blower.
అంటే స్పీడ్ చెక్ అంటే వాల్యూమ్ బటన్ లాగా ఉంటుంది కదా, speed పెంచుకోవడం ఎంత కావాలంత తీసుకోవాలి. కానీ ఇది నాకు మల్టీ పర్పస్ కోసం నేను తీసుకున్నాను. అంటే బ్లోయర్గా యూజ్ చేసుకుంటాను. ఇట్లా హౌస్ క్లీనింగ్కి, బూజు కొట్టడానికి, ఏదైనా డస్ట్ ఉంటే తోసుకోవడానికి అయితే తీసుకున్నాను. వీళ్ళైతే మా అక్క పిల్లలు అనమాట.
ఇప్పుడు దీన్ని టెస్ట్ చేస్తాను.
ఈ అమ్మాయి పేరు దీక్ష, రాజస్థాన్ నుంచి వచ్చింది.
మీషో వీళ్ళ నైన్ షో పనికి మాలిన ప్రోగ్రామ్ అంతా చేసి చేస్తుంది.
పక్కన ఉండే అమ్మాయి పేరు శౌర్య, అమ్మాయి పాప వాళ్ళ చెల్లి. వీడు మా బుడ్డోడు, వీడి పేరు ధోని.
ఇది.
ఈ బ్లోయర్ని చెక్ చేయాలా.
ஆன் பண்ண
ఇది పవర్ అయితే సప్లై రావడం లేదు జంక్షన్ బాక్స్కి.
என்னது அது?
ఒకసారి ప్రోడక్ట్ చూద్దాం.
టెస్ట్ కార్బన్ బుషింగ్.
ఇప్పుడు తీస్తున్నది కార్బన్ బుషులు ఉంటాయి.
ஒன்னு உனக்கு இது அது என்னது?
లోపల ఆర్మేచర్కి పవర్ సప్లై అవడానికి కార్బన్ బుషులు ఉంటాయి.
நான் போய் அந்த மாட்டை ஓட்டினா.
దీనివల్ల ఏం యూజ్ అంటే మనకి త్వరగా ఆర్మేచర్ అయితే డ్యామేజ్ కాదు.
కార్బన్ బుషింగ్
ఆర్మేచర్ అరిగిపోతే కొత్తది మార్చుకోవాల్సి వస్తుంది.
நான் ఏ
ఈ ఆర్మేచర్ అంతా బాగుంది.
ஒரு 10 நாளைக்கு.
నేను ఈ ప్రోడక్ట్ కొనడం వల్ల చెక్ చేసుకోలేదు ముందే. ఈ చెక్ చేసుకొని తీసుకోవాలంటే అన్బాక్సింగ్ చేయలేను. అమౌంట్ పోతే పోయిందనేసి వెయిట్ చేసి చూశాను. కాకపోతే మంచి ప్రోడక్ట్ అయితే దొరికింది. అంటే ఎక్కువ యూజ్ చేయలేదు, అంటే చెకింగ్ పర్పస్ కోసమే నేను ఇప్పుడు అన్బాక్సింగ్ చేయాల్సి వచ్చింది ఈ రివ్యూ కోసం. ఇది కార్బన్ బ్రష్లు అయితే బాగున్నాయి. దీంతో ఒక చిన్న అడాప్టర్ ఇచ్చింటారు ప్లగ్ది, అంటే బ్లోయర్కి బ్లాక్ది చిన్నది వస్తుంది కదా ఒక అడుగుది, అదైతే ఉంది. అది కూడా బాగుంది క్వాలిటీ అయితే. క్వాలిటీ అంతా సూపర్ క్వాలిటీ. చూడండి, నేను కార్బన్ బ్రష్లు చెక్ చేసి చూస్తున్నాను.
ఏళ్ళ ఉంచా. ఫస్ట్ దీంతో పవర్
పవర్ రాలేదనేసి కార్బన్ బ్రష్లు చూశాను. ఇప్పుడు రెస్టర్ పెట్టి పవర్ సప్లై వస్తుందా లేదో జంక్షన్ బాక్స్లో చూస్తున్నాను, రావడం లేదు. ఆన్లో ఉండేటప్పుడు రాలేదు, ఆఫ్ చేసిన తర్వాత కూడా రాలేదు బ్లోయర్ పవర్.
పవర్ రాలేదు, దీనికి సప్లై కాలేదు పవర్.
ఇక చేసేది ఏమి లేక ఇది బ్లోయర్కి అటాచ్మెంట్ ఉంది కదా, అది అది ఫిట్ చేసుకున్నాను.
బ్లోయర్కి ఫిట్ చేసుకున్నాం.
కొంచెం కొంచెం ఇబ్బంది పడ్డాను ఫస్ట్ టైం కాబట్టి. సక్సెస్ఫుల్గా క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ ఉంది, బిల్డ్ క్వాలిటీ.
ఇక్కడ పవర్ రాలేదు, లోపల పోయి
ఇప్పుడు పవర్ రాలేదని ఇంటికి వెళ్తున్నాను. ఇంటి లోపల చెక్ చేయడానికి పవర్ సప్లై జంక్షన్ బాక్స్ రాలేదని
అంగిని బుడి
నేనైతే ఇప్పుడు పవర్ బ్లోయర్కి రావడం కోసం నేను జంక్షన్ బాక్స్లో పెట్టాను. ఇప్పుడు చూడండి, బ్లోయర్ ఆన్ చేశాను, వర్క్ అవుతుంది బ్లోయర్ అయితే.
పని చేస్తుంది.
చెక్ చేస్తాను,
అంగ బాల్ అంగ బాల్ బుడి బాల్ బాల్ బుడి
బ్లోయర్ అయితే రన్నింగ్ కండిషన్ అంతా బాగానే ఉంది. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ. చూడండి, బ్లోయర్ ఆ టెడ్డీ బేర్ బొమ్మ పైన పెడితే ఎంత బ్లోయర్ రన్ అవుతుంది. మీరు ఏదైనా ప్రోడక్ట్ కొనాలంటే మీషోలో తీసుకోండి, తక్కువ ప్రైస్తో మనకి మంచి క్వాలిటీ ఇది వస్తుంది.
బాయ్ ఇది షర్ట్.
చూసారా, టీ షర్ట్ బ్లోయర్ లాగుతుంది. ఇక్కడ మా బుడ్డోడు కానీ వాడి పైన ఎయిర్స్ మూవ్ అవుతుందని చూసాను, వాడు వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి మా అక్కకు కూతురు, ఈ అమ్మాయికి పక్కన ఉన్న బొమ్మలు చూసాను. ఇదైతే మంచి క్వాలిటీ. ఈ క్వాలిటీగా ఇలాంటి క్వాలిటీ కావాలంటే మనకి ఎక్కువ అమౌంట్ పెట్టుకోవాల్సి వస్తుంది.
మీషో చీప్ అండ్ బెస్ట్లో కొనుక్కోండి. బ్లోయర్ మనకి అల్యూమినియం కరబెట్టడానికి ఆక్సిజన్ కావాలి, అన్నిటికీ కావాలి.
నేనైతే మీషోలో తీసుకున్నాను, తక్కువ అమౌంట్ వస్తుంది అనేసి.
ఇల్లు క్లీన్ చేసుకోవడానికి పైన బూజు
నాకు ఆయిల్ ఫర్నేస్కి మాత్రం చాలు అనేసి నేను తీసుకున్నాను. చూడండి, వైర్ కూడా మూవ్ అవుతుంది, ఎయిర్ బ్లోయర్ పనిచేస్తుంది.
అన్నిటి పనికి వస్తుంది బ్లోయర్. చీప్ అండ్ బెస్ట్లో మీషోలో తీసుకో.
మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.
Unboxing this air blower, showing its packing, components, solid build quality, powerful motor, light.